అను ఒక దిక్కు చలికి వణికిపోతూ ఉంది. ఆమెకు కళ్ళు మూతలు పడిపోతున్నాయి. దానిష్ ఆమెకు అతని శరీరంతో వెచ్చదనాన్ని ఇస్తున్నాడు. వణికిపోతున్న ఆమె పెదాలని అతని పెదాలతో మూసేశాడు. స్పృహ కోల్పోతున్న అను అతన్ని దూరం పెడుతూనే ఉంది. కానీ చలిని తట్టుకోలేక ఆమె కూడా అతన్ని చుట్టేసింది. వారి మధ్యలోకి గాలి కూడా దూరనంతగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు అల్లుకున్నారు. ఆమె పూర్తిగా అతనికి సహకరిస్తూ ఉంది. కానీ అతను తొందరపడడం లేదు. ఆమె పరిస్థితిని అర్థం చేసుకొని అతని కోరికలని అదుపు చేసుకొని ఆమెకు కేవలం వెచ్చదనం మాత్రమే ఇవ్వాలని అతని శరీరాన్ని దుప్పటిలా మార్చాడు. అతను ఆమె పెదాలపై ముద్దు పెట్టినందుకో లేక ఆమెలో ఉన్న కోరికల వెచ్చదనం పొంగుకొచ్చినందుకో తెలియదు, కానీ ఆమె ఇప్పుడు చలికి వనకడం లేదు. అతనికి కాస్త దూరం జరిగింది. అతను కూడా ఆమెకు కాస్త దూరం జరిగి thanks అని చెప్పాడు. ఆమె అతని వైపు చూస్తూ మౌనంగా ఉండిపోయింది. ఏంటి సైలెంట్గా ఉన్నావు? Thanks ఎందుకు చెప్తున్నానో అడగవా? సరేలే, ఎలాగో సిగ్గుపడుతున్నావు కదా, నేనే చెప్పేస్తాను. నా ప్రేమని యాక్సెప్ట్ చేసావు కదా, అందుకు thanks చెప్పాను అని దానిష్ అనగానే అను కోపంగా అతని వైపు చూసింది. నీ లవ్వుని నేనెప్పుడు యాక్సెప్ట్ చేశాను? అసలు నీతో నేను అలాంటి పిచ్చి మాటలేమీ మాట్లాడలేదు కదా అని అన్నది. చాలే, విన్నాను నేను. ఆ అమ్మాయిలు కాదంటే అవునని, అవునంటే కాదని. నీకు ఇష్టం లేకుండానే నన్ను అంత గట్టిగా కౌగిలించుకున్నావా? నేను నీ పెదలపై ముద్దు పెడితే ఎందుకు అడ్డు చెప్పలేదు అని అడిగాడు. ఏంటి ముద్దు పెట్టేశావా? నాకు తెలీదు, గుర్తులేదు అసలు అంటూ ఆమె చేతులతో పెదాలను మూసేసింది. అతను నవ్వుకుంటూ, ఏమీ తెలియనట్టు నటించకు, నీకు అన్నీ గుర్తుకే ఉన్నాయి. నిన్ను నేను టార్చర్ చేయాలనుకోవడం లేదు. నా ప్రేమను నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. నేను ఎంతలా నిన్ను ప్రేమిస్తున్నానో నువ్వు కూడా నన్ను అంతలాగే ప్రేమించాలి అని అతను ఏదేదో మాట్లాడుతూనే ఉన్నాడు. అనుకి మాట్లాడే అవకాశం ఇవ్వనే లేదు. అంతలోనే అక్కడికి రోనబ్ వచ్చేసాడు. అను, అను ఎలా ఉన్నావో, ఏమైంది అంటూ రోనబ్ అను దగ్గరికి వచ్చేసాడు. అన్నయ్య అంటూ అను అతన్ని చుట్టేసింది. అన్నయ్య, అను, ఏంటి వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరికి ముందే తెలుసా అని దానిష్ ఆశ్చర్యపోయి నోరెళ్ళబెట్టి వాళ్ళను చూస్తూ ఉండిపోయాడు. సమయానికి నా ఫ్రెండ్ నీకు సహాయంగా ఉన్నాడు కాబట్టి నాకు టెన్షన్ తగ్గింది, లేదంటే పిచ్చివాడిలా ఈ వర్షంలో నిన్ను వెతకాల్సి వచ్చేది అని అతను చెప్పగానే అను దానిష్ వైపు కోపంగా చూసింది.
ఆమె చూపుల నుండి తప్పించుకుంటూ, ఒరేయ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ? అను అను నీకు చెల్లెలా అని అడిగాడు. అవునురా, ఎందుకు అంతలా ఆశ్చర్యపోతున్నావు? నీకు తెలీదా? నువ్వే చెప్పావు కదా నా చెల్లెలు నీకు చెల్లెలతో సమానమే అని అని రోనబ్ అన్నాడు. ఒరేయ్ ఆపరా బాబు నీ వరసలు. ముందు అను నీకు చెల్లి ఎలా అవుతుందిరా? తను నీకు సొంత చెల్లినా కాదు కదా అని డౌట్గా అడిగాడు. ఏమైందిరా నీకు? సొంత వాళ్ళు పరాయి వాళ్ళు అంటూ ఉంటారా? నా సొంత చెల్లెలే, మా బాబాయ్ కూతురు అని చెప్పాడు. అతను చెప్పింది విని దానిష్కి బుర్ర పని చేయడం లేదు. సరే ఇక హోటల్కి వెళ్దాం పదండి అని అతను అన్నాడు. అమ్మా అను నా ఫ్రెండ్, మీ ఇద్దరికి ముందే పరిచయం చేసి ఉంటే ఇప్పుడు వీడు ఈ కన్ఫ్యూజన్లో ఉండేవాడే కాదు. ఇక నుండి వీడు కూడా నీకు అన్నయ్యలే అని చెప్పాడు. అన్నయ్య? ఎవడిని పడితే వాడిని అన్నయ్య అని పరిచయం చేయకు, కొందరు ఆ పిలుపుకు కలంకం తెస్తారు అని అను కోపంగా అన్నది. సారీరా, తన మాటలని పట్టించుకోకు అని రోనబ్ అన్నాడు. ముగ్గురు హోటల్కి చేరుకున్నారు. కానీ దారి పొడవునా అను దాన్ని సైలెంట్గా ఉన్నారు. రోనబ్ ఒక్కడే వాగుతూనే ఉన్నాడు. హోటల్కి చేరుకోగానే అనుకి ఫుడ్ తినిపించి మెడిసిన్ ఇచ్చి నిద్రపుచ్చాడు రోనబ్. దానిష్ చాలా సీరియస్గా గార్డెన్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అతన్ని చూసి రోనబ్ అతని దగ్గరికి వెళ్ళాడు. ఏంట్రా ఏ విషయం గురించి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? కొంపదీసి నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి నీకు నో అని చెప్పిందా ఏంటి అని నవ్వుతూ అడిగాడు. నా సంగతి పక్కన పెట్టు, ముందు నేను అడిగేదానికి సూటిగా సమాధానం చెప్పు అని అన్నాడు. నువ్వు అడిగితే నేను నిజం చెప్పకుండా ఉంటానా? దేని గురించి అని అడిగాడు. ఒరేయ్, నువ్వు రోజు నమాజ్ చదువుతావా? డౌటా? నిజం చెప్పు, నువ్వు నిజంగా ముస్లిమేనా? రోనబ్ నవ్వుతూ, ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఎప్పుడు లేనిది నన్ను ఎందుకు ఇలాంటి క్వశ్చన్ అడుగుతున్నావు? అది కాదురా, అను నీకు చెల్లెలు అవుతుంది. ఓ అవదా నీ డౌటు? అనుని అందరికీ పరిచయం చేయకుండా దాచిపెట్టింది కూడా ఇందుకేరా. తను నా చెల్లెలు అని చెప్పుకోవడానికి మొహమాటం కాదు, అందరూ అడిగే ప్రశ్నల వల్ల మా చదువుకి డిస్టర్బ్ అవ్వకూడదు అనుకున్నాను. అందుకే మేము స్కూల్లో కాలేజీలో ఎక్కడా మా గురించి ఎవరికీ చెప్పలేదు. కానీ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి కదా, నీకు చెప్తాను. విన్న తర్వాత మా ఫ్యామిలీ గురించి ఎగతాళి చేయకూడదు, నవ్వకూడదు అని అన్నాడు.
అబ్బా నవ్వను లేరా, నేనే నవ్వుల పాలు అయ్యేలా ఉన్నాను. అసలు విషయం ఏంటో చెప్పు అని అడిగాడు. ఒరేయ్, నీకు తెలిసిందే కదా, ఎక్కడ ఏ చిన్న గొడవ జరిగినా కానీ అది మతాల పేరు చెప్పి పెద్ద రాజకీయాలే చేస్తున్నారు. అలాంటిది జరిగింది మా ఊరిలో. మేము పుట్టకముందు, సరిగ్గా లెక్క గుర్తులేదు, కానీ తాత ముత్తాతల కాలంలో మత పట్టింపుల గొడవలు చాలా జరిగే ఉంటాయంట. అయితే మా ఊరిలో హిందువులు ముస్లింలు కలిసిమెలిసి ఉండేవాళ్ళంట. ఒకరోజు మతం పేరు చెప్పుకొని మత గొడవలు మా ఊరిలో కూడా మొదలయ్యాయి. ఆ గొడవలు పడుతూ పోతూ ఉంటే చివరికి మనుషులు కరువైపోతారు అని మా ఊరి వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. కులం మతం పేరు చెప్పి కొట్టుకు చావడం కంటే బంధుత్వాలు కలుపుకొని కలకాలం కలిసి ఉంటే బాగుంటుంది అని ఉపాయం చేశారు. పూర్వం యుద్ధాలు జరిగే సమయంలో రాజులు ఇలాగే పెళ్ళిళ్ళు చేసుకొని సంధి చేసుకునే వాళ్ళంట. అదే పద్ధతి వీళ్ళు పాటించారు. వీళ్ళు అనుకున్న ప్రకారం హిందువుల ఇంటికి అంటే మా కుటుంబంలోకి ముస్లింల కుటుంబంలో నుండి ఒక అమ్మాయి కోడలుగా అడుగుపెట్టింది. ఆ తర్వాత జనరేషన్లో హిందువుల నుండి ముస్లింల ఇంటికి కోడలుగా ఒక అమ్మాయి వెళ్ళాలి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా కుటుంబంలో అసలు ఐదు తరాల నుండి ఆడపిల్లనే పుట్టలేదు. మా అమ్మ ముస్లింల అమ్మాయి. మా అమ్మమ్మ వాళ్ళు చాలా పేరు ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళు ఎవరు ఏంటి అనే విషయాలు ఇప్పటి వరకు మా అమ్మ నాకు చెప్పలేదు. ఎప్పుడూ నేను వాళ్ళను చూడలేదు. వాళ్ళు కూడా ఎప్పుడూ మా ఇంటికి రాలేదు. మా అమ్మ పెళ్లి తర్వాత గొడవలు జరిగాయి. అసలు మీ కుటుంబంలో ఆడపిల్లలు ఎందుకు పుట్టడం లేదు, మీరే కావాలని ఆడపిల్లని పుట్టకుండా చేస్తున్నారేమో అని మా అమ్మమ్మ మా ఇంటి వాళ్ళపై మా అమ్మ పెళ్ళైనప్పుడు చాలా పెద్ద గొడవ చేసిందంట. రోనక్ చెప్పిందంతా విని దానిష్ ఆలోచనలో పడిపోయాడు. ఏం ఆలోచిస్తున్నారా? నేను చెప్తుంది నీకు కట్టుకడలా అనిపిస్తుందా అని అడిగాడు. కాదురా, కానీ మీ చెల్లెలు అను ఉంది కదా, మరి తనని మీ అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీకి కోడలిగా పంపిస్తారా అని అడిగాడు. లేదు లేదు, అసలు అను గురించి వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్లకు మాకు ఇప్పుడు మాటలు లేవు. ఇక వాళ్ళు మా జోలికి రారు. కానీ మా అమ్మ అనుని వాళ్ళ పుట్టింట్లోకి కోడలుగా పంపించాలని గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది. ఓ అవునా, మరి అను అందుకు ఒప్పుకుంటుందా? అను కాదు, అసలు మా పిన్ని ఒప్పుకోదు. మా బాబాయికి పిన్నికి పిల్లలు పుట్టలేదు. మా పిన్ని వాళ్ళ అక్క కూతురు అనురాధ. అను పుట్టగానే మా పిన్ని వాళ్ళ అక్క చనిపోయింది. వాళ్ళ బావ కూడా ఏదో యాక్సిడెంట్లో చనిపోయాడు. అను ఒంటరిగా మిగిలిపోయింది. మా పిన్ని అనుని దత్తత తీసుకొని కన్న కూతురిలా పెంచేసుకుంది. అందుకే మా అమ్మ అను గురించి వాళ్ళ పుట్టింటి వాళ్లకు చెప్పలేకపోతుంది. కానీ అను బారసాల జరిగే రోజు ఎవరికో ఫోన్ చేసి చెప్పినట్టు గుర్తుకు ఉంది. ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. అప్పుడు నేను చిన్న పిల్లవాడిని కదా, సరిగ్గా గుర్తులేదులే అని నవ్వేశాడు. అనుకి తెలుసా మరి ఇప్పుడు ఉన్న వాళ్ళ అమ్మ నాన్న తన సొంత తల్లిదండ్రులు కారు అని? తెలుసురా, మళ్ళీ ఎప్పుడైనా పరాయి వాళ్ళు చెప్తే తనకి బాధ కలుగుతుంది అని మా పిన్ని ముందుగానే అన్నీ చెప్పి పెట్టింది. Good family. మరి అను ఎవరినైనా ప్రేమిస్తే ఏం చేస్తారు? ఏం చేస్తాంరా, ఆ అబ్బాయి ఎవరు ఎలాంటి వాడో తెలుసుకొని మంచివాడైతే పెళ్లి చేస్తాము, లేదా వాడు పోకిరి వెధవ అని తెలిస్తే అనుకి నచ్చ చెప్పుకుంటాము. అంటే మీది రెండు మతాలు కలిసిన కుటుంబం కదా, అను ఒకవేళ వేరే అంటే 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 లేదు, ఇంకేమీ లేదు. అను ఎవరిని ప్రేమించడం లేదు. ఒకవేళ ప్రేమిస్తే నాకు తప్పకుండా చెప్తుంది. నా దగ్గర ఏ విషయం దాచిపెట్టదు అని చెప్పాడు. దానిష్ గట్టిగా ఊపిరి తీసుకొని ఉఫ్ అని గాలిని బయటికి వదులుతూ, నా గురించి నీకు తెలిసిందే కదా, నా మీద నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. నీకేంటిరా, నువ్వు జెంటిల్మెన్వి, నా హీరోవి. కానీ అందరూ నన్ను ఒక రౌడీలా చూస్తున్నారు కదా. ఒరేయ్, ఎవర్రా చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. నువ్వు నలుగురికి మంచి చేస్తావు. కాకపోతే నువ్వు అవతలి వాళ్ళకు చెప్పే విధానం వెరైటీగా ఉంటుంది. అయినా ఎవర్రా నిన్ను రౌడీ అన్నది? నేను ప్రేమిస్తున్న అమ్మాయి నన్ను రౌడీ అనుకుంటుంది. అవునా? ఇంతకు ఎవరు ఆ అమ్మాయి? నాకు పరిచయం చేయించావా? నీ గురించి నేను క్లారిఫై చేస్తాను. అవసరమైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడతాను అని చెప్పాడు. నిజంగా ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తావా? పిచ్చివాడా, నీకోసం నేను ఏమైనా చేస్తాను. అయితే ఒట్టేసి చెప్పు అని వాళ్ళ భాషలో హిందీలో అడిగాడు. అతను వెనక ముందు ఆలోచించకుండా ఖుదాకసం అని దేవుడి పైన ఒట్టు వేసేశాడు. దానిష్ సంతోషం పట్టలేకపోయాడు. Thanks రా, I love you రా అంటూ ఫ్రెండ్ని కౌగిలించుకొని ముఖమంతా ముద్దలతో నింపేశాడు. ఆ హోటల్లో స్టే చేయడానికి వచ్చిన అమ్మాయిలు కొంతమంది వీళ్ళని చూసి, చీచీ, పబ్లిక్ ప్లేస్లో ఆ అబ్బాయిలు అబ్బాయిలు ముద్దు పెట్టుకుంటుంటే చూడలేకపోతున్నాము, ప్లీజ్ మీరు మీ రూమ్లోకి వెళ్ళండి అని అన్నారు. ఆ అమ్మాయిల మాటలు విని వాళ్ళిద్దరూ తల తిప్పి పక్కకు చూశారు. మేము ఇక్కడే ఉంటాము, మమ్మల్ని చూడలేకపోతే మీరే ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి.
అని దానిష్ కాస్త గట్టిగానే చెప్పడంతో ఆ అమ్మాయిలు అక్కడ ఉండలేక పరుగు పరుగున వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఒరేయ్ ఏం చేస్తున్నావురా నువ్వు కూడా? చూసేవాళ్ళు మన గురించి తప్పుగా అనుకుంటారు అని రోనబ్ అన్నాడు. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, నాకు నీ సపోర్ట్ ఫుల్గా కావాలి అని చెప్పాడు. అమ్మాయి ఎవరు? ఎప్పుడు చూపిస్తావు? చూపిస్తాను కాదు, పేరు చెప్తాను, నీకే అర్థమవుతుంది అని చెప్పాడు. ఆ అమ్మాయిలందరూ నాకు తెలుసు అనుకుంటున్నావారా? సరేలే చెప్పు, ఎవరో తెలుసుకుంటాను. అను అనురాధ అని చెప్పాడు. అనురాధ నాకు తెలిసి మన క్లాస్లో ఆ పేరుతో ఎవ్వరూ లేరు. సరేలే, ఇంకా రెండు సెక్షన్లు ఉన్నాయి కదా, వాళ్ళని అడిగి తెలుసుకుంటాను ఆ అమ్మాయి ఎవరో అని అన్నాడు. దానిష్ రోనబ్ తలపై ఒక్క మొట్టికాయ వేసి, ఒరేయ్ నేను చెప్పింది నీ చెల్లెలు అను గురించి అని అన్నాడు. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా? అనురాధ నా చెల్లెలు, తనని నువ్వు ప్రేమించడం ఏంట్రా? నా చెల్లెలు నీకు కూడా చెల్లెలు లాంటిదే కదా. ఆపరా బాబు, ఫ్రెండ్ చెల్లెల్ని చెల్లెల్లాగే చూడాలా? ఎందుకురా అందరూ అన్నయ్యలు ఇలాగే ఆలోచిస్తారు? మన స్నేహం బంధంలా మారకూడదా అని అడిగాడు. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ మా ఇంట్లో ఒప్పుకుంటారో లేదో, నీతో పెళ్ళి అంటే ఏమంటారో. అంతవరకు వస్తే మా అమ్మ వాళ్ళ పుట్టింటికే అనుని కోడలుగా పంపిస్తాను అంటుందేమో అని అన్నాడు. వాళ్ళు ఎవర్రా అను పెళ్లి గురించి ఆలోచించడానికి? అనుకి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు అడ్డుపడతారు అంటావా? అవును కదా, నేను అలా ఆలోచించలేదురా. ఇంతకీ మా చెల్లెలు నిన్ను ప్రేమిస్తుందా? నీతో చెప్పిందా అని అడిగాడు. అతను నవ్వుతూ, ఒరేయ్ నేను మీ చెల్లెని కాకుండా వేరే అమ్మాయిని ప్రేమిస్తే నువ్వు నన్ను ఆ అమ్మాయిని కలపడానికి హెల్ప్ చేసేవాడివి కదా? ఖచ్చితంగా చేసేవాడిని అని అన్నాడు. మరి ఇప్పుడు కూడా నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని దానిష్ అన్నాడు. అంటే ఏంటి, కాస్త అర్థమయ్యేలా చెప్పు. మీ చెల్లెల్ని నన్ను కలపడానికి నువ్వే హెల్ప్ చేయాలి అంటున్నాను. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా? మామూలుగా అయితే ప్రేమించిన అమ్మాయి ఆ అన్నయ్యతో నువ్వు గొడవ పడాలి, కానీ నువ్వు నన్నే నీ లవ్కి హెల్ప్ చేయమని అడుగుతున్నావు. సారీ, నేను నీకు ఏ హెల్ప్ చేయలేను. అలాగే నా చెల్లెలు నిన్ను ఇష్టపడకపోతే తన జోలికి కూడా నువ్వు రావద్దు అని చెప్పాడు. ఒరేయ్ ఒరేయ్ మాట ఇచ్చావు, మాట తప్పకు, ఆ ఖుదా నిన్ను క్షమించడు. ఆ సరేలే, నీ తిప్పలేవో నువ్వు పడు. ఇంకా మూడు రోజులు ఆ టైం ఉంది. ఈ మూడు రోజుల్లో మా చెల్లెలు నిన్ను ప్రేమించిందే అనుకో, నీకు నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను. నువ్వంటే ఇష్టం లేదు అని నీ ముఖం మీద చెప్పిందనుకో, ఇక నువ్వు ఎప్పటికీ తన జోలికి రాకూడదు. ఒరే పిచ్చోడా, మీ చెల్లెలకి నేను నచ్చాను, తప్పకుండా నన్ను యాక్సెప్ట్ చేస్తుంది. మూడు రోజుల టైం ఇచ్చావు కదా, అది చాలు అని అన్నాడు. ఒరేయ్, తనని ఇబ్బంది పెట్టకూడదు. అలాగే ఈ విషయం నాకు తెలుసు అని తనతో చెప్పకూడదు. సరేలే చెప్పను, మన ఫ్రెండ్షిప్ని ఖరాబ్ చేయనులే. సరే కానీ మీ చెల్లెలకి ఏ కలర్ ఇష్టం, ఏ ఫుడ్ ఇష్టం, ఎలాంటి పాటలు వింటుంది అన్నీ చెప్పు అని అడిగాడు. హుష్, అయ్యో అని తల కొట్టుకుంటూ, నా చెల్లెలి గురించి నన్నే అడుగుతున్నావారా? అసలు నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉండి ఉంటే ఈ పాటికి నిన్ను చితక్కొట్టే వాళ్ళేమో. కానీ నేను కాస్త మంచివాడిని కాబట్టి నీకు హెల్ప్ చేస్తున్నాను. నీకు నేను నచ్చలేదా? నాకంటే మంచి బావ నీకు దొరుకుతాడా అని దానిష్ అనడంతో ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వేసుకున్నారు. అనురాధ మధ్యరాత్రి ఉలిక్కిపడి నిద్రలేచింది. కొద్దిగా వాటర్ తాగేసి మళ్ళీ కళ్ళు మూసుకుంది. కానీ ఎంతకో ఆమెకు నిద్ర అన్నదే దరి చేరడం లేదు. దానిష్ ప్రేమిస్తున్నా అని ఆమె చెప్పడం, ఆమెను కౌగిలించుకోవడం, పెదాలపై ముద్దు పెట్టుకోవడం పదే పదే ఇవే గుర్తుకు వస్తున్నాయి. అతను నిజంగానే నన్ను ప్రేమిస్తున్నాడా? కానీ అతను ఒక రౌడీ కదా. రౌడీలు ఒంటరిగా దొరికిన అమ్మాయిలని వదిలిపెట్టరు కదా. నిజానికి నేను కూడా అతనికి చనువు ఇచ్చేశాను, అందుకే కదా ముద్దు పెట్టుకున్నాడు. అతను తలుచుకుంటే నన్ను ఏమైనా చేయగలడు. కానీ అతను అలా చేయలేదు. అతని కళ్ళల్లో ఏదో మత్తు ఉంది. ఆ మత్తు నన్ను అతని వైపుకు లాగుతుందా? అసలు నేనేంటి అతని గురించి ఆలోచిస్తున్నాను? తప్పు, నేను వాడి గురించి ఆలోచించకూడదు అని అనుకుంటూనే ఆ రాత్రంతా నిద్రపోకుండా అతని గురించే ఆలోచిస్తూ ఉంది. మరుసటి రోజు ఆమెకు ఇష్టమైన రంగు రంగుల గులాబీ పువ్వులన్నీ రూమ్లో పెట్టించాడు. తెల్లవారుజామున నిద్రలోకి జారుకున్న అను కళ్ళు తెరిచి చూసేసరికి అందమైన ఆ పువ్వులు ఆమెను పలకరిస్తున్నట్టుగా అనిపించింది. పెదాలపై చిన్నగా చిరునవ్వు వచ్చి చేరింది. అవి ఎవరు పంపించారో ఆమె ఊహించగలిగింది. ఏంటే రోజు ఈ పువ్వులు ఎవరు పంపిస్తున్నారు, ఎవరి కోసం పంపిస్తున్నారు అని ఆ రూమ్లో ఉన్న అమ్మాయిలు అనుకుంటూ ఉన్నారు. అను మాత్రం సైలెంట్గానే ఉంది. ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయడానికని హోటల్లోకి వెళ్ళిన అనుకి అందంగా డెకరేట్ చేసి ఉన్న టేబుల్ కనిపించింది. అది ఒక్కటి మాత్రమే ఖాళీగా ఉంది. ఇక తప్పదు అని అను అక్కడే కూర్చుంది. టేబుల్పై అన్నీ ఆమెకు ఇష్టమైన టిఫిన్సే ఉన్నాయి. ఈరోజు దానిష్ మనందరి కోసం టిఫిన్ అరేంజ్ చేశాడు అని ఫ్రెండ్స్ అందరూ చెప్పుకుంటున్నారు. ఆ మాటలు విని అను ఇదంతా నా కోసమే చేస్తున్నాడా అని మనసులోనే అనుకుంటూ తనకు ఇష్టమైన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. గంటకి ఒకసారి ఇష్టమైన పువ్వులని, ఫ్రూట్స్ని, డ్రెస్సెస్ని ఇలా తనకి తోచినవన్నీ ఆమెకు గిఫ్ట్లా ప్రజెంట్ చేస్తూనే ఉన్నాడు. ఆమె ఒక్కటి కూడా రిటర్న్ చేయడం లేదు. అతను ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఆమె పెట్టుకోవడం లేదు. అతను ఎదురుపడ్డ కోపం చూపించడం లేదు, నవ్వడం లేదు. అతనికి అర్థం కావడం లేదు అను ఎందుకు అలా ప్రవర్తిస్తుందో. పిచ్చి పట్టినట్టుగా ఉంది. అసలు నన్ను ప్రేమిస్తున్నదా లేక నా ఫీలింగ్స్తో ఆడుకుంటుందా అర్థం కావడం లేదు అని పిచ్చివాడిలా జుట్టంతా పీకేసుకుంటున్నాడు. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోవలసిన రోజు రానే వచ్చింది. రోనాబ్ ఇచ్చిన మూడు రోజులు కూడా అయిపోయింది. దానిష్ డల్గా ముఖం పెట్టుకొని అన్నీ పోగొట్టుకున్న వాడిలా కూర్చున్నాడు. అతన్ని చూస్తే రోనబ్కి పాపం అనిపించింది. ఒరేయ్ బాధపడకురా, నా చెల్లెలు నిన్ను ప్రేమించడం లేదురా. ఈ నిజాన్ని నువ్వు ఒప్పుకోక తప్పదు. నిన్ను చూస్తుంటే నాకు బాధగా ఉందిరా. అసలు అను ప్లేస్లో నేను ఉండి ఉంటే నిన్ను అస్సలు వదులుకునేవాడినే కాదురా అని అన్నాడు. ఒరేయ్ నీకు నిన్ను నచ్చినప్పుడు మీ చెల్లికి ఎందుకురా నేను నచ్చలేదు? అసలు నాకు పిచ్చి పట్టేలా ఉంది. తనతో నేను మనసు విప్పి మాట్లాడలేదు. కానీ తనని చూసిన ఫస్ట్ టైం ప్రేమలో పడిపోయాను. ఎందుకు ఎలా అంటే నేను చెప్పలేను. కానీ తను నాకు కావాలి. నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ లైఫ్ లాంగ్ నా పక్కనే ఉండాలి. ఏదో ఒకటి చేయరా ప్లీజ్ రా. వచ్చేటప్పుడు ఎంత సంతోషంగా వచ్చానో వెళ్ళేటప్పుడు అంత బాధని మోసుకుని వెళ్తున్నాను. ఇలా ఉండలేకపోతున్నాను.
దానిష్ మనసులోని మాటలని రోనబ్కి చెప్పేసి చిన్న పిల్లవాడిలా గుక్క పెట్టి ఏడ్చేశాడు. ఇద్దరూ కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. అతను కన్నీళ్ళని తుడుచుకొని ఒకే ఒక్కసారి లాస్ట్ ఛాన్స్ మీ చెల్లితో మాట్లాడాలి అని అన్నాడు. కానీ అను ఒప్పుకోకపోతే తనకి నేను ఎప్పటికీ కనిపించను. తనకే కాదు ఎవ్వరికీ కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను అని అన్నాడు. అంటే ఏం చేస్తావురా? భయపడకు, నేనేమీ చేసుకోను. అనుని తలుచుకుంటూ ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బ్రతికేస్తాను అని చెప్పాడు. ఇంత పిచ్చి ప్రేమేంటిరా నీకు? అసలు అను గురించి నీకు ఏం తెలుసు అని అంతగా ప్రేమిస్తున్నావు?
తెలీదురా, ఒక అమ్మాయిని చూడగానే ఇష్టపడ్డాను. జీవితాంతం ఆమె తోడు కావాలి అనుకున్నాను. తన గురించి ఎంక్వైరీ చేసి అన్నీ తెలుసుకొని ప్రేమించాలి అని అప్పుడు నాకు తెలీదు. అందుకే ఇప్పుడు బాధపడుతున్నట్టున్నాను అని అన్నాడు. అప్పుడే అక్కడికి అను వచ్చింది. అన్నయ్య ఇక మనం వెళ్దామా అని అన్నది. ఏంటి అప్పుడే బస్సు బయలుదేరిపోతుందా అని దానిష్ అడిగాడు. లేదురా, బస్సులో వెళ్ళడం లేదు మేము. తనకి లాంగ్ జర్నీ అంటే అస్సలు పడదు. పైగా బస్సులో ప్రయాణం అంటే అనుకి అంత కంఫర్ట్గా ఉండదు. ఇక్కడికి వచ్చిన రోజు కూడా తను చాలా ఇబ్బంది పడింది. ఆ విషయం నా దగ్గర దాచిపెట్టింది. బాబాయ్కి ఫోన్ చేశాను, మా కోసం వెహికల్ అరేంజ్ చేసి పెట్టాడు. బాయ్ రా, కాలేజీలో కలుసుకుందాం అని చెప్పాడు. కానీ నేను అనుతో మాట్లాడాలి అని అన్నాడు. ఇప్పుడు కుదరదు, అర్జెంటుగా మేము వెళ్ళాలి అని చెప్పి అనును తీసుకుని కారు దగ్గరికి వెళ్ళాడు. రోనబ్కి అప్పుడే కాల్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. అతనితో పాటు వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ బస్సులో వెళ్ళమని చెప్పాడు దానిష్. అతని మనసంతా భారంగా ఉంది. ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నాడు. అను వైపే చూస్తూ కార్ స్టార్ట్ చేశాడు.
రోనాబ్ అనుని తీసుకొని దానిష్ దగ్గరికి వెళ్ళాడు. ఒరేయ్, నువ్వు ఏమీ అనుకోకుండా ప్లీజ్ మా చెల్లిని కాస్త ఇంటి దగ్గర డ్రాప్ చేయవా అని అడిగాడు. ఏం మాట్లాడుతున్నావురా? నేను అనుని తీసుకొని వెళ్ళాలా? అవునురా, మా అమ్మ ఫోన్ చేసింది. ఇక్కడే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారంట. వాళ్ళని కలిసి రమ్మని చెప్పింది. అను అక్కడికి రాను అంటుంది. అందుకే నువ్వు తనని నీతో పాటు తీసుకొని వెళ్ళు అని చెప్పాడు.
అతను అను వైపు చూశాడు. రెక్కలు వచ్చినట్టుగా అనిపించింది. గాల్లో తేలిపోతున్నాడు. తప్పకుండా తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. అతను ఎంత సంతోషంగా ఉన్నాడో అతని ముఖంలో ఉన్న చిరునవ్వుని చూస్తే తెలిసిపోతుంది. దానిష్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే అతని పక్క సీట్లో అను కూర్చొని ఉంది. ఆమెనే చూస్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అంతలో అతని ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసి చేశాడు. ఒరేయ్, నీ వెనకాలే ఫాలో అవుతున్నాను.
కాస్త ముందుకు చూసి నడుపు. నా చెల్లెల్ని అలా తినేసేలా చూడకు. టైం వేస్ట్ చేసుకోకు. చివరగా ఒక్క అవకాశం కావాలి అన్నావు కదా, అందుకే చిన్న డ్రామా ప్లే చేశాను. అవకాశం దక్కింది కదా, ఉపయోగించుకో అని చెప్పాడు. Thanks రా అని చెప్పి అతను you turn తీసుకొని ఒక అందమైన చోటికి అనుని తీసుకొని వెళ్ళాడు. ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడిగింది ఆమె. నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? నేను మారాలా? నీకోసం నేను ఎలాగైనా మారిపోతాను, కానీ ప్లీజ్ నన్ను వదిలిపెట్టకు అంటూ ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.